రేపు సోమవారం రోజున బీరువాలో ఈ ఆకుని పెడితే చాలు, బీరువా మొత్తం డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా కోట్లు దూసుకొస్తాయని మనం చెప్పొచ్చు. సోమవారం ఎవరైతే బీరువాలో ఈ ఆకుని పెడతారో అలాంటి వాళ్లకు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది, ఐశ్వర్యం కూడా ప్రాప్తిస్తుందని మనకు పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి బీరువాలో ఇది ఒకటి పెట్టి చూడండి. అలా పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బీరువాలో చిల్లి గవ్వ కూడా ఉండదండి. బీరువా అంటే నార్మల్గా మా ఇంట్లో ఉంది కానీ అందులో మేము ఒక్క రూపాయి కూడా దాచిపెట్టము, ఒకవేళ పెట్టినా కానీ ఖర్చు అయిపోతుంది అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు సోమవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అసలు బీరువాలో ఏం పెట్టాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మనం ఏంటంటే సోమవారం అండి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని మన ఇంట్లోనే శివుడికి ఒక దీపం పెట్టుకోవాలి. వీలుంటే గుడికి వెళ్ళేసి దీపారాధన చేసుకుంటే ఇంకా చాలా మంచిదనమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా కుదరదనుకునేవారు ఇంట్లోనే దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా జాతక దోషాలు పోవాలన్నా దరిద్రాలు పోవాలన్నా సోమవారం ఏంటంటే గనక శివాలయంలో గజస్తంభం దగ్గర మనము ఒక దీపాన్ని ప్రత్యేకించి పెట్టుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక మన పూర్వీకులు ఈ దీపాన్ని ఎక్కువగా అంటే ఆచరించేవారు. అలానే కాకుండా ఇప్పుడు ఋషులు మునులు కూడా ఈ దీపాన్ని శివాలయం ప్రాంగణంలో అంటే వెలిగిస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల మన యొక్క ఎంతటి దరిద్ర జాతకమైనా సరేనండి, చక్కగా ఏంటంటే ఆ జాతకం దరిద్రాన్ని వదిలి మనకు సిద్ధిస్తుంది, బాగా మనకు పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే నువ్వుల నూనెతో మనము శివాలయం ప్రాంగణంలో ఈ దీపం పెట్టండి. గజస్తంభం దగ్గర పెడితే చాలా మంచిది. అలా కుదరకపోతే మీ ఇంట్లోనే ఏంటంటే కనుక దీపం పెట్టేసుకొని సరిపోతుంది. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. కానీ మన ఇంట్లో మనం పూజ చేసుకున్నా, మన శివాలయానికి వెళ్ళినా మనం ఏంటంటే శివుడికి ఒక మారేడు దళం సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఇంట్లో సింపుల్గా పూజ చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక బీరువాలో ఈ ఆకుని పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ ఆకుని పెట్టడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా ధనం మన దగ్గరికి చేరుతుంది. అలానే కాకుండా ఆకర్షిస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. అలానే కాకుండా మనకు డబ్బు మనం బీరువాలో పెడితే ఉండదు కదా, అలాంటప్పుడు మనం ఏం చేస్తామండి, బీరువా దగ్గర కొన్ని నియమాలను ఆచరిస్తాము. చాలామంది కూడా బీరువా దగ్గర కొన్ని నియమాలు ఆచరిస్తారు. కొందరు ఏంటంటే కనుక వదిలేస్తూ ఉంటారు, అవి చేస్తే వస్తాయా అన్నట్టుగా. కానీ బీరువా దగ్గర ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం పాటించాలండి. ఎప్పుడు కూడా బీరువా పైన ఏంటంటే స్వస్తి గుర్తు ఉండాలి. అలానే కాకుండా గుర్తు పెట్టుకోండి, స్వస్తి గుర్తు ఉండటం వల్ల ఏంటంటే కనుక ధనం అందులోనే నిల్వ ఉంటుందన్నమాట, అంటే ఖర్చు అయిపోదు. అలానే కాకుండా బీరువాలో డబ్బు పెడతాం కదా, డబ్బు బంగారం మనం కలిపే పెడుతూ ఉంటాం, ఒక దగ్గరే పెడతాం. కానీ మనం ఏంటంటే కనుక నోట్ల కట్టలు అలానే కాకుండా ఏవైనా సరే మనకు సంబంధించిన డబ్బు మొత్తం కూడా మనం బీరువాలో దాస్తూ ఉంటాం. అలా దాచేటప్పుడు మీరు ఏంటంటే కనుక అక్కడ కొంచెం పచ్చకర్పూరం పొడి ఉంటుంది కదా, ఆ పొడిని ఏంటంటే చేతితో మెదిపేసి అక్కడ చల్లేయండి. అలా చల్లటం వల్ల ఏంటంటే మంచి వాసనను కలిగి ఉంటుంది కదా కర్పూరం పొడి. ఆ కర్పూరం పొడి ద్వారా ఏంటంటే కనుక మనం లెక్కించేటప్పుడు కూడా డబ్బు మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో నుంచి అంటే బయటికి వెళ్లకుండా బీరువాలోనే ఉంటుంది. ఖర్చు మనం చేసినప్పుడు మాత్రమే అది డబ్బు ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చులను తగ్గిస్తుంది అనమాట. ఇలా ఇదొక్కటి మీరు పాటించుకోండి, మీకు అర్థమైపోతుంది. ప్రతి సోమవారం కొంచెం కర్పూరం తీసుకోవాలి, పచ్చకర్పూరం, దాన్ని చేతితో మెదిపేసి ఆ పౌడర్ని మనం ఏంటంటే కనుక చక్కగా మనం పెట్టుకునే డబ్బు దగ్గర చిలకరించేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలను చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి.
ఆ తర్వాత బీరువా ఎప్పుడు కూడా మంచి వాసన వచ్చేలాగా చూసుకోండి. బీరువా తలుపులు తీయగానే బీరువా అంటే నీట్గా మంచి వాసన ఉండాలండి. అలాంటప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి అక్కడ స్థిరంగా నివసిస్తూ ఉంటుందన్నమాట. కుబేర స్థానం బీరువా లాకర్ని పరిగణిస్తారు. అంటే కుబేరుడి యొక్క అనుగ్రహం ఉంటే మనం కుబేరులాగా మారిపోతాం. లక్ష్మీదేవి ఆది దేవతలకు అంటే సంపదనిస్తుంది కదండి. ఆది దేవత అంటే మనకు సంపదను పెంచుతుంది. డబ్బంటేనే అమ్మవారు, అమ్మవారిని ఏంటంటే కనుక డబ్బుగా భావిస్తూ ఉంటాము. కరెన్సీని లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి ఆ తల్లి కూడా మన ఇంటికి రావాలని మనం రకరకాల ప్రయత్నాలు పరిహారాలు చేస్తాం. కానీ బీరువా దగ్గర మనం చేసే కొన్ని తప్పుల వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాకుండా పోతుంది. బీరువా ఎప్పుడు తీసినా కానీ మంచి వాసన వెదజల్లాలి. బీరువా పైన స్వస్తి గుర్తు ఉండాలి. బీరువా దగ్గర వారం రోజులకు ఒకసారైనా సరే ధూపం వేస్తూ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే బీరువా పైన ఎప్పుడు కూడా ఒక చిన్న గిన్నెలో మనం ఉప్పుని పెట్టి ఉంచాలి. అలా ఉంచటం వల్ల బీరువాలో మనకేంటంటే కనుక బీరువా దగ్గరికి చెడు రాదు, ధనం ఖర్చు కాదు, మంచి మనకు ఫలితం ఉంటుంది. అలానే కాకుండా డబ్బు అనేది ఒదుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువైపోతూ ఉంటుంది. డబ్బుని ఇంకా పెడుతూ ఉంటాం కానీ తీయటం తగ్గుతుందన్నమాట. ఇలా ఈ ఉప్పు మనకు చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలను ఆచరించుకోండి. బీరువాలో ఏది పడితే అది పెట్టకూడదు. మనకి ఏది అవసరమో అది మాత్రమే మనం పెట్టుకోవాలి. మనం అలాగే కాకుండా ఆడవాళ్లకు సంబంధించిన అంటూ ముట్టుకు కూడా మనము అవి ఉంటాయి కదండి, అవి కూడా మనము బీరువాలో పెట్టుకోకూడదు అనమాట. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలను మీరు పాటించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత సోమవారం రోజున బీరువాలో ఈ ఆకుని పెట్టుకోవాలన్నమాట. అదేనండి మారేడుదళం. మారేడుదళం ఏంటంటే కనుక చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మారేడుదళం శివ అంటే మనం శివుడికి అంకితం చేయబడుతుంది కదా. మారేడుదళాన్ని సమర్పించి మనం శివ పూజ చేస్తూ ఉంటాం. అలానే కాకుండా బిల్వ వృక్షానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. బిల్వపత్రం చాలా అంటే శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మారేడు దళాన్ని తెచ్చుకోండి. మారేడు దళం అంటే త్రిమూర్తులు త్రిమాతలుగా పరిగణిస్తారు. అలానే కాకుండా మారేడు దళం ఈ ఆకు ఏంటంటే పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి సోమవారం మన ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆకును తెచ్చుకొని క్లీన్ చేసుకుని ఆకుకు కుంకుమ పసుపు పెట్టేసి, లేదంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఎక్కువగా ధనం ఖర్చు అయిపోతుంది, బాగా ఖర్చులు మాకు పెరిగాయండి, బాగా డబ్బుకు సంబంధించి అయితే మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం అంటారు కదా. అలాంటి వాళ్ళు ఈ యొక్క మారేడు దళం పైన ఏంటంటే కనుక 2 స్వస్తి గుర్తులు, ఒక ఓం గుర్తు వేసుకోవాలి. అలా వేసేసిన తర్వాత అది ఏంటంటే కనుక కాసేపు మనము అంటే ఇలా పార్వతీదేవి శివుని పటం ముందు పెట్టుకోవాలండి. అలా పెట్టిన తర్వాత కాసేపు పూజ కార్యక్రమాలు చేసుకొని మనం చిన్నగా దీపం పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత దాన్ని తీసేసి బీరువాలో మనం లాకర్లో పెట్టుకోవాలి. 2 స్వస్తి గుర్తులు వేయాలి. అలానే కాకుండా ఒక ఓం గుర్తు వేసుకోవాలి. అది పసుపుతో వేసేసి కుంకుమతో బొట్టు పెడితే సరిపోతుంది. ఎక్కువగా ఖర్చు అయిపోయి ఎక్కువగా ఏంటంటే కనుక ఇబ్బందులు కలుగుతాయి. చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. బీరువాలో ఎంత డబ్బు పెట్టినా కానీ అదంతా కూడా తాకట్లోకే అంటే డబ్బు పెడితే ఖర్చు అయిపోతుంది, బంగారం పెడితే తాకట్లోకి వెళ్ళిపోతుందని బాధపడేవారు ఈ విధంగా ప్రయత్నం చేసుకోండి, మీకు అర్థమైపోతుందండి. ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుక మన బంగారం అనేది ఎక్కువగా తాకట్లోకి వెళ్ళదు. అలానే కాకుండా ఏంటంటే ఉన్న బంగారం కూడా మనం విడిపించుకోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ధనం వస్తుంది. ధనం మనం పెట్టినంత కూడా బీరువాలో ఉంటుంది. వృధా ఖర్చులు కొంచెం తగ్గుతాయి. మంచి ఫలితాలను మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం కూడా మీకు బాగా అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఈ 2 పరిహారాలు కూడా మీకు చక్కగా పనిచేస్తాయి. అంటే బీరువాలో నార్మల్గా ఏంటంటే కనుక సింపుల్గా మనం ఆకుని తీసుకుని ఆకుకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పెట్టడం వల్ల ఏంటంటే ధనం ఎక్కువగా ఖర్చు అయిపోదు, అంటే ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనము ఇంకొక మారేడు దళాన్ని తీసుకుని దానిపైన రెండు స్వస్తి గుర్తులు ఓం గుర్తు వేసేసి అది కాసేపు అంటే ఇలా మనము శివుడి పటం ముందు పెట్టి ఆ తర్వాత దాన్ని బీరువాలో పెడితే బంగారం తాకట్లోకి వెళ్ళదు, డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోకుండా మన దగ్గర ఇంకా డబ్బు పెరుగుతూ ఉండటం, డబ్బు రావటం అనేది మనం చూస్తామన్నమాట. ఈ రెండు కూడా మీకు బ్రహ్మాండంగా సిద్ధిస్తాయి. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కావున ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల కూడా మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుందని చెప్పదగ్గ విషయం కాబట్టి ప్రయత్నం చేసుకోండి. సోమవారం మారేడు దళంతో పరిహారం చేస్తే తప్పక మనకు పరిహారం సిద్ధిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మారేడు దళానికి అతీత శక్తి ఉంటుంది కాబట్టి మారేడు దళంతో చేసే పరిహారం కూడా అంతే చక్కగా మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మంచి శుభాలను కూడా సూచిస్తుందని చెప్పొచ్చు. ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేసి ఫలితం పొందండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. కానీ బీరువా ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. బీరువాలో బట్టలు ఎలా పడితే అలా పెట్టడం, బీరువాలో అంటే నార్మల్గా ఏంటంటే కనుక బీరువాలో చిందర వందరంగా ఉంచడం, బీరువాలో ముక్క ముక్క వాసన వచ్చేలాగా చేసుకోవటం ఇలాంటివి చేయకండి. మ్యాక్సిమం అందరూ కూడా నీట్గానే పెట్టుకుంటారండి. కాకపోతే కొందరికి సమయం లేక వీలు లేక ఎలా పడితే అలా వేస్తారు. కొందరి బీరువా తెరవగానే ఏంటంటే కనుక బొద్దింకలు చచ్చిన వాసన, ముక్క ముక్క వాసన వస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే బీరువాలో కొంచెం ఇలా వాసన రావటం ఇవన్నీ కూడా మనం గమనిస్తాం కదా. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని పెట్టి ఉంచుతూ ఉండండి బీరువాలో. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక బీరువాలో మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. బీరువాలో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆడవారికి సంబంధించిన వస్తువులు కొన్ని పెట్టకూడదు, అంటుకు ముట్టుకు సంబంధించినవి. ఇక ఆ తర్వాత ఉతికిన బట్టల్ని మాత్రమే బీరువాలో పెట్టాలి. ఎక్కడైతే లాకర్లో డబ్బు బంగారం దాస్తారో అక్కడ కేవలం మనము ఏదైతే మనకు అవసరమో అదే పెట్టాలి, కానీ ఏది పడితే అక్కడ ఆ ప్రదేశంలో పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి అక్కడ ఉండదనమాట, ఉండకుండా వెళ్ళిపోతుంది. అందుకే మనకు డబ్బు సమస్య వస్తూ ఉంటుందన్నమాట. మీరు డబ్బుని పెట్టేటప్పుడు ఒకటే చెప్పుకోవాలండి, సంకల్పం గుర్తు పెట్టుకోండి. కావాలంటే మీరు చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఈ డబ్బు ఇలాగే ఉండాలి, ఖర్చు కాకూడదు అనుకుని మనసులో మీరు ఆ డబ్బుని పెట్టేసి అక్కడ పచ్చకర్పూరం పొడిని చల్లండి. ఖచ్చితంగా ఆ డబ్బు మీరు తీస్తేనే ఖర్చు అయిపోతుంది, కానీ వృధా ఖర్చులు అయితే కావు. అంత చక్కగా మీకు అంటే ఈ పరిహారం కూడా పనిచేస్తుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక బీరువా దగ్గర ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే ఈ మారేడు దళాన్ని బీరువాలో పెడితే చాలా మంచిది. బీరువా లాకర్లో మారేడు దళం ఎప్పుడు కూడా మనం పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ధనాన్ని అంటే ఆకర్షిస్తుంది. డబ్బుకు సంబంధించిన సమస్యతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా మనని నుంచి బయటపడేస్తుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా అనేక మార్గాల్లో మనకు ఆదాయం పెరిగేలాగా కూడా చేస్తుంది కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక పర్సులో డబ్బు అనేది నిరంతరం మన దగ్గర ఉంటుంది. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కాకపోతే కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అనమాట. పర్సులో మనం ఇది పెట్టడం వల్ల ఏంటంటే కనుకనండి పర్సు ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉంటుందన్నమాట.
డబ్బుని ఆకర్షించటానికి, ధనానికి సంబంధించిన సమస్యను తీర్చడానికి మారేడు దళం చక్కగా ఉపయోగపడుతుంది. మారేడు దళం ఏంటంటే కనుక చాలా అద్భుతాలను సృష్టిస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మారేడు దళం తీసుకోండి. ఒకటేసారి కూడా ఈ పరిహారం మనం ఆచరించవచ్చు, ఒకటేసారి ఈ పరిహారం చేసుకోవచ్చు అనమాట. మారేడు దళాన్ని తెచ్చుకునేటప్పుడు ఏంటంటే అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు పరిహారం తప్పక పనిచేయాలని చెప్పుకొని తీసుకొచ్చుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే అది ఇంకా అధికంగా ఫలితాలు ఇస్తుంది. అలాగే వచ్చేసి మారేడు దళం గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా శక్తివంతమైన ఆకుగా పరిగణిస్తారు. వృక్షాల్లో ఏంటంటే కనుకనండి తెలియని అద్భుత శక్తులు దాగుంటాయి. పచ్చని వృక్షాలు ఎప్పుడు కూడా ఏంటంటే మానవులకు మేలు చేస్తాయని చెప్పొచ్చు. కొన్ని వృక్షాలు ఉంటాయి చెడు చేస్తాయి, కానీ ఇలాంటివి ఇవి దేవతా వృక్షాలు, మారేడు దళం కావచ్చు, అలానే కాకుండా మిగతావి రావి చెట్టు, వేప చెట్టు, ఇలా మర్రి చెట్టు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక దేవతా వృక్షాలు కాబట్టి మంచి శుభ ఫలితాలను సూచిస్తూ ఉంటాయి. చాలా అద్భుతమైన ఫలితాలను మనకు ఇస్తూ ఉంటాయి. అందుకే సోమవారం రోజున చాలా మంది కూడా మారేడు దళంతో రకరకాల పరిహారాలు చేస్తారు. ఇలా తెచ్చుకొని బీరువాలో పెట్టుకోము. అలానే కాకుండా ఏంటంటే ఇంకొక మారేడు దళాన్ని తెచ్చుకొని మనము అంటే పర్సులో పెట్టుకోవాలి. పర్సులో మారేడు దళం పెడితే చాలా మంచిదండి. ఎంత చిల్లి గవ్వ కూడా పర్సులో ఉండదు. రూపాయి కూడా లేని సిచ్యువేషన్ నుంచి మీరు ఏంటంటే కనుక వందలు సంపాదించే, లక్షలు సంపాదించేంత స్టేజ్కి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనము ఒక్కొక్కసారి చాలా బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం కదా. ఎందుకంటే కనుక మన పర్సులో రూపాయి కూడా ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. పర్సు అంతా కూడా ఖాళీగానే ఉంటుందని మనం ఏం చేస్తాం, పర్సులన్నీ కూడా మారుస్తూ ఉంటాము. అంటే పర్సు మనకు లక్ కలిసి రాలేదు, ఈ పర్సు పెట్టుకోవడం వల్ల ధనం ఖర్చు అయిపోతుంది, ఈ పర్సులో రూపాయి కూడా ఉండట్లేదు అని మనం ఏం చేస్తామండి, కొన్ని సిచ్యువేషన్స్లో కొన్నిసార్లు ఏంటంటే పర్సులే మార్చేస్తూ ఉంటాము. అంటే వ్యాలెట్స్ అంటారు, పర్స్ అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తారు కదండి. వాటిని ఏంటంటే చేంజ్ చేస్తూ ఉంటారు. ఓకే, అవి చేయటం వల్ల ఏంటంటే లక్ బాగా కలిసి వస్తుందని కొంతమంది కలర్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది గ్రీను, బ్లూ ఇలా ఏంటంటే వారికి తోచినట్టు వారికి అంటే ఫేవరెట్ కలర్గా కూడా పెట్టుకుంటారు. అలా పెట్టడం వల్ల కూడా డబ్బు వస్తుందని అనుకుంటారు. కానీ డబ్బు ఏంటంటే కనుకనండి ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు ధనం రాదు, ఎంత కష్టపడ్డా కూడా రాదండి. కాకపోతే మారేడు దళాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ధనం రావాలని పర్సులో మనం ఒక చోట మారేడు దళాన్ని పెడతాం కదా, ఆ రోజు నుంచి ఎప్పుడు కూడా పర్సులో డబ్బు అనేది ఉంటూనే ఉంటుందన్నమాట. కనీసం ఒక 100 రూపాయలైనా సరే ఉండటానికి అవకాశం ఉంటుంది. 100 రూపాయలైనా సరే మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. మారేడు దళం పెట్టుకున్న తర్వాత ధనం ఆగమనం అంటే జరుగుతూనే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ధనానికి సంబంధించిన పూర్తి సమస్య తొలగుతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక సోమవారం పూట చక్కగండి రెండు పరిహారాలను ఉపయోగించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మారేడు దళాన్ని ధనం దాచే చోట దాస్తే ధనం అనేది ఆకర్షిస్తుంది, ఆకర్షించబడుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి ఆచరించుకోండి, చక్కగా ప్రయత్నించండి. అలానే కాకుండా ఏంటంటే మారేడు దళం అనేది తెచ్చిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకొని మాత్రమే మనం పెట్టుకోవాలి. అలాంటప్పుడే ఇంకెక్కువ ఫలితం ఉంటుందని చెప్పొచ్చు.